ఎంత పెద్ద? ఎంత? ఇరవయా? ఎన్ని కావాలరా?
ఓ నలభై అయితే చాలన్నా.
నలభై. ఏ నేను నలభై ఇరవై అంటే ఎంత పోను అడుగుతా అంటే తీసిద్దాం అనుకుంటే ఒకటి తీసుకో.
వద్దన్న, నాకు నలభై కావాలన్నా.
ఒకటి పెద్ద, ఒకటి
వద్దు, నాకు నలభై కావాలా.
ఒకటి పెద్ద, ఒకటి
వద్దు, నాకు నలభై కావాలా.
ఎవడురా నువ్వు?
ఈ పెద్ద అడిగితే నలభై అంటే ఎట్లా తీసిస్తారేమే?
నాకు నలభై కావాలా.
కా కా ఎంత ఎంత కోటి పెద్ద? ఇరవై రూపాయలు. ఇరవై అంటే
నాకు నలభై కావాలా.
కా నలభై రూపాయలు అంటే ఎంత ఎంత అవుతుంది పెద్ద లెక్క? ఎనిమిది వందలు. ఏమి అటు నుంచి కాదురా, ఏమన్నా ఎత్తకొత్తారా పిచ్చానికి?
నాకు నాకు కావాలా. నాకు తెలుసు, అడుగు, నాకు తెలుసు, అడుగు, నాకు తెలుసు,
కా పెద్ద ఎన్ని ఉన్నాయి? కా పెద్ద ఎన్ని ఉన్నాయి మొత్తం? అన్నీ ఎన్ని ఉన్నాయి? అవన్నీ ఎన్ని ఉన్నాయి పెద్ద? మూడు వందలు. అవి మూడు వందలు ఉన్నాయంట నలభై నీకు.
నాకు తెలుసు, నాకు ఇవే కావాలా.
ఎవరా ఒకటి తీసుకోరా అని.
నాకు వద్దు, నాకు నలభై కావాలా.
ఏ
నాకు వద్దు,
ఆ పెద్ద మూడు వందలు అమ్ముకుంటే ఇంక మిగతా అన్నీ ఏం చేస్తావు ఏమే?
నాకు వద్దు, నాకు కావాలా.
ఒకటి ఒకటి పెద్ద ఒకటి నువ్వు ఒకటి పెద్ద ఫస్ట్ వాంత ఏం కానీ లే నువ్వు మూసుకోబా ఏమే?
నాకు వద్దు, నాకు నలభై కావాలా. నా వద్దు, నాకు నలభై కావాలా. నాకు నలభై కావాలా.
ఏటికిస్తారు నలభైలే?
నాకు నలభై కావాలా.
పాపం మన పిల్లాడని ఒకటి ఒకటి
వద్దు, నాకు నలభై కావాలా. నా నాకు వద్దన్న, నాకు నలభై కావాలా.
ఏమిరా నీకే తలకాయ తిరుగుతుందా? పెద్ద నువ్వని చెప్పేదే ఎట్లా?
నా నాకు నలభై కావాలన్నా.
పెద్ద నువ్వని చెప్పు, ఒకటి తీసుకోరా అని
నా నా నాకు వద్దన్న, నాకు నలభై కావాలన్నా.
చెప్పు పెద్ద.
నా నా వద్దన్న, నాకు నలభై, నాకు నలభై కావాలన్నా.
కాదు ఒకటి అని చెప్పు, ఒకటి నువ్వు నువ్వు వాంత ఏం లే నువ్వు కాదు నువ్వు పెద్ద ఒకటి ఒకటి ఇచ్చేసే.
నా నాకు నలభై కావాలన్నా.
నలభైలే ఏంలే, నువ్వు ఏమన్నా నేర్చుకో, నాకు సంబంధం లే.
నా నాకు నలభై కావాలా. నాకు వద్దు, నా వద్దన్న, నాకు నలభై కావాలా.
లే ఒకటి ఒకటి పెద్ద ఒకటి. ఏంటికి
నా వద్దు, నాకు నలభై కావాలా.
అవన్నీ అవన్నీ
నా వద్దు, నాకు నలభై కావాలా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సంబంధం లే.
నా ఈయన నలభై కావాలన్నా నాకు.
ఒకటి లే ఊరుకోండి పెద్ద. నలభై అంటే కాదులే పెద్ద, నలభై అంటే ఉన్నాయా?
దత్తా నలభై కావాలా
కాదా? నలభై లేవా? కాదు దాంట్లో రెండు కట్ చేయి, రెండు కత్తిరి.
పెద్దయ్యా, నాకు నలభై కావాలా పెద్దయ్యా.
నలభై లే ఏం లేవు నోరు మూసు.
చెప్పు పెద్దయ్యా. పెద్దయ్యా, నాకు నలభై కావాలా పెద్దయ్యా.
నలభై లే ఏం లేవు నోరు మూసు.
చెప్పు పెద్దయ్యా.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
నోరు మూసుకో.
చెప్పు పెద్దయ్యా.
దాంట్లో మూడు మూడు నా మూడు మూడు చేయి దాంట్లో
పెద్దయ్యా ప్లీజ్ పెద్దయ్యా.
మూడు అవుతాయా?
నా నా
అంతేనా? నాలుగు అవుతాయా పెద్ద? అంతేనా? నాలుగు అవుతాయా పెద్ద?
నా
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
నా నాకు కావాలన్నా, నా నలభై కావాలన్నా, మా ఇంట్లో వాళ్ళకు కూడా కావాలా.
జాది ఇల్లేలే కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికి లేదు.
నా నా లేదు నా కాడ.
ఇరవై యాభై దగ్గర ఇరవై యాభై దగ్గర.
లేదు నా కాడ.
ఏదో తేడాగా ఉందేంటి?
నా కాడ లేదు,
నువ్వు ఉందని చెప్పి తీసుకుంటే ఏం నకరాలు చేస్తావా పెద్ద అవుతావా?
నా కాడ లేవన్నా, నా కాడ లేవు, నాకొద్దు.
మూసుకోటి బాయ్. మూడు చేసినాడు పట్టు ఒకటి తిను పట్టు.
చూడు పెద్దయ్యా, నా కాడ ఇరవై రూపాయలు లేదు, అయినా కొనిస్తాను.
కాదు ఇది మరసంగోయి పెద్ద, మరసంగోయి. ఇది తెగలే,
ఉప్పు ఉప్పు మరసానంకాయ, ఉప్పు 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 మరసానండి.
ఇది తెగలే.
ఉప్పు ఉప్పు.
Control control.
ఏమి ఇడిసలే, నాకు రాదు అది ఇడిసేకి ఎట్లా.
పెద్దయ్య చెప్పు పెద్దయ్య, ఇంకా నాలుగు నాలుగు ఏమని చెప్పు పెద్దయ్య. పెద్దయ్య చెప్పు పెద్దయ్య, ఇంకా నాలుగు నాలుగు ఏమని చెప్పు పెద్దయ్య మంచికి.
ఆ? సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
నేనేం రా, పెద్ద తెప్పించుకోకాలంటే
ఏంది పెద్దయ్య చెప్పు పెద్దయ్య, నా కాడ ఇరవై రూపాయలు కూడా లేదు.
మరసం
మా మంచి దాన్ని మళ్ళీ ఏడాలు పెద్దయ్య.
నాకు సంబంధం లే, నువ్వు ఆ పెద్ద తెప్పించుకో.
చెప్పు పెద్దయ్య నువ్వన్నా.
నేను ఇచ్చేది ఇరవై.
పెద్దయ్య చెప్పు
వాడు నలభై అడుగుతున్నాడు, పది రూపాయలు చేసుకొని నలభై తీసుకొని పోతా,
పెద్దయ్య.
ఏం మాతో కాదులే, మాకే వల్లే.
నాలుగు వందలు ఇచ్చేస్తా. మళ్ళీ ఎంతకి ఇస్తావు? కా ఎంతకి ఇస్తావు? లాస్ట్కి ఎంతకి ఇస్తావు?
చెప్పు
యాభైకి మూడు ఇస్తా, మూడు ఇస్తా.
యాభైకి యాభైకి నాలుగు.
పెద్దయ్య, పెద్దయ్య.
తొమ్మిది అడగ పాను అన్నా నా తలకైదు మీద పాను. తొమ్మిది అడగ పాను అన్నా నా తలకైదు మీద పాను.
కాదు నా ఎన్ని ఉన్నాయి మొత్తం చెప్పు.
మొత్తం ఐదు వందలు ఉన్నాయి, వేసుకుంటావా? మొత్తం ఐదు వందలు ఉన్నాయి, వేసుకుంటావా?